రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ఏప్రిల్ పదకొండో తారీఖున జరిగింది. అయితే దాని యొక్క ఫలితాలు రావాలంటే మాత్రం మే ఇరవై మూడు వరకు వేచి చూడాల్సిందే అంటూ అటు ఈసీ ప్రకటించేసింది. ఇటు వేసిన ప్రజ ఓటు వేసిన ప్రజలతో పాటు ఓటు వేయించుకున్న ప్రజా ప్రతినిధులు, పార్టీ నేతలు కూడా ఎప్పుడెప్పుడు ఫలితాలు వస్తాయా అంటూ ఎదురు చూస్తున్నారు. అయితే ఇక ఎన్నికల ముందు జరిగే ప్రచార కార్యక్రమంలో మూడు పార్టీ పార్టీ నేతలు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు గుప్పించుకున్నారు. నువ్వు ఇలా చేశావంటే మీరు అలా చేశారు అంటూ విమర్శలు గుప్పించేసుకున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకున్నారు. అయితే చాలా అనూహ్యంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక వివాహ వేడుకలో కలవటం జరిగింది. అయితే ఆ వివాహ వేడుక ఎవరితో కాదండి, మీడియా దిగ్గజం అయిన చెరుకూరి రామోజీరావు గారి మనవరాలి పెళ్లి అది. అయితే మనవరాలు సహారా పెళ్లి ఒక ఫార్మస్యూటికల్ కంపెనీ అధినేతతో పెళ్లి అవుతోంది. ఆ పెళ్లికి గాను అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలుసుకోవడం జరిగింది. అయితే కలుసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ కూడా చాలా ఆప్యాయంగా ఆప్యాయంగా ఎంతో పెద్ద మంచి మిత్రుల్లాగా ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుని ఒకరి చేయి మీద ఒకరు చేయి వేసుకుని మరీ పలకరించి మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుని నేరుగా చూసుకుని మాట్లాడుకుని ఏడాది అవుతోంది. జరిగిన విషయం ఏంటి అంటే పది నెలల క్రితం గుంటూరు జిల్లా నాగార్జున యూనివర్సిటీ దగ్గర శ్రీ భూసం భూసమేత దశావతార వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టన జరిగింది. స్వామివారికి పవన్, చంద్రబాబులు ఇద్దరూ కూడా పట్టు వస్త్రాలు, లాంఛనాలు అందజేశారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ సమయంలో పవన్, చంద్రబాబు నాయుడు పాల్గొన్నప్పటికీ కూడా ఒకరు ఎడమొహం పెడితే ఇంకొకరు పెడమొహం పెట్టారు. ఇద్దరు ఎదురుపడినా కనీసం పలకరింపులు కూడా లేవు. అలాంటిది మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఒకరినొకరు ఎదురుపడి ఇక నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఆప్యాయంగా పవన్ కళ్యాణ్ మీద చేయి చేవేసి వెళ్తే ఇద్దరు కూడా నమస్కారాలు ప్రతి నమస్కారాలు చేసుకుంటూ చాలాసేపు చక్కటి దగ్గర మంచి సంభాషణ కూడా జరిగింది. అయితే ఇదంతా చూసిన అక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు, టీడీపీ శ్రేణులు ఆశ్చర్యానికి గురయ్యారు. పది నెలల క్రితం ఇదే వీళ్ళిద్దరూ ఎడమొహం ఎడమొహం పెట్టుకున్న వీళ్ళు ఇప్పుడు మళ్ళీ కలిసిపోయారేంటబ్బా అంటూ ఆశ్చర్యానికి గురయ్యారు. మరి మీరేమయ్యారో కామెంట్ రూపంలో తెలియచేయండి.